Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 17వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన ఏ పరిస్థితి నీకు విరోధంగా మారిందని బాధపడుతున్నావు? ఏ మనుష్యుడు నీకు వ్యతిరేకంగా నిన్ను నష్టానికి గురిచేస్తున్నాడని భయపడుతున్నావు? ఎలాంటి అనారోగ్య స్థితి నిన్ను బాధిస్తుందని కన్నీరు కారుస్తున్నావు? ఈనాడు మనం చెయ్యని తప్పుకు మనల్ని నిందించేవారు, దూషించేవారు ఎంతో మంది ఉన్నారు కదా. ఉద్యోగ స్థలంలో మనకు విరోధులు, వ్యాపారంలో విరోధులు, బంధువులలో విరోధులు, చుట్టుప్రక్కల వారు మనకు విరోధంగా ఉంటున్నారు. మనల్ని భయపెట్టే ఆయుధాలుగా మారుతున్నారు. ఆఖరికి కుటుంబంలో స్వంత వారే విరోధంగా ప్రవర్తిస్తున్నారు. భర్త భార్య పట్ల విరోధం కలిగి ఉంటున్నాడు. రక్త సంబంధికులు, తోడబుట్టిన వారే మనకు విరోధంగా మాట్లాడుతున్నారు. కడుపున పుట్టిన బిడ్డలు కూడా విరోధంగా తయారవుతున్నారు. అత్తామామల వేధింపులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా ఏ స్థలంలో చూసినా మనపై కోపాన్ని పెంచుకునేవారు, మనల్ని నిందించేవారు, అపాయాన్ని కలిగించాలని, నష్టాల పాలు చెయ్యాలని, మన ఎదుగుదలను అడ్డుకోవాలని, మనం ఏడుస్తుంటే కృంగిపోతుంటే వారు చూసి ఆనందించాలని రకరకాలుగా ప్రయత్నాలు చేసే మనుషులు మన వెంట ఎంతో మంది ఉంటున్నారు కదా. ఈనాడు మన కుటుంబ పరిస్థితులు కూడా మనకు విరోధంగా మారుతున్నాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారాలు, అనారోగ్య పరిస్థితులు, ఎన్నో అక్కరలు, కొరతలు, కొదువలు, ఒకరి తర్వాత ఒకరు అనారోగ్య పాలవుతున్న పరిస్థితులు, ఇలా ప్రతి ఒక్కటి ఆలోచించుకుంటే నిద్రలేని రాత్రులు గడిపేవారు, సంతోషం లేక జీవించేవారు ఎంతో మంది ఉన్నారు కదండి. ప్రియ విశ్వాసి, దేవుడు ఈ దినమున నీకిస్తున్న వాగ్దానము నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని దేవుడంటున్నాడు. అవును ప్రియులారా, ఆ దేవునికి మన బాధేంటో తెలుసు. ఎవరు మనకు విరోధంగా ఉంటున్నారో తెలుసు. ఏ శత్రు మనకు హాని కలిగించాలని ప్రయత్నిస్తున్నారో, మన స్థితిగతులేంటో ఆ దేవునికి సమస్తమూ తెలుసండి. తన బిడ్డలు కన్నీటితో, దుఃఖంతో, కలవరంతో జీవిస్తే వారిని విడిచిపెట్టేవాడు కాదు, వారిని నిర్లక్ష్యం చేసేవాడు కాదు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని నీయందు జాలిపడే నీ దేవుడు చెబుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. ఆయన ప్రేమ నిన్ను విడిచిపెట్టదు. తప్పకుండా నీ విరోధులను, నీ శత్రువులను, నిన్ను బాధించే మనుషులను, నీ కష్టాలను, నీ శ్రమలను, బాధలను తొలగించుతాడండి. వాటన్నిటినీ నీ యొద్ద నుండి దూరపరచుతాడు. నువ్వు భయపడొద్దు. నిన్ను బాధించువారు, నీకు భయాన్ని కలిగించే పరిస్థితులు నీకు దూరంగా ఉండబోతున్నాయి. నీ దగ్గరకు అవి రాకుండా, నీకు హాని కలిగించకుండా చేస్తానంటున్నాడండి ఆ పరమ తండ్రి. నీకు విరోధంగా గుంపు కూడు వారందరినీ నీ పక్షపు వారిగా చేస్తానంటున్నాడు. నీ శత్రువులను నీకు మిత్రులుగా మారుస్తాడండి నీ దేవుడు. ప్రియులారా, ఆ దేవుడు లేనిది ఉన్నట్టుగా చేసే శక్తి కలిగిన వాడు. కాబట్టి నువ్వు దేవుని సహాయాన్ని పొందుకోవాలంటే ఆ దేవుని సహాయాన్ని నువ్వు అడగాలి, పట్టుదల కలిగి మొరపెట్టాలి, విశ్వాసంతో ప్రార్థించాలి, దేవుని సహాయం కొరకు కనిపెట్టుకొని జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కష్టాలలో, శ్రమలలో, భయాలలో, బాధలతో కృంగిపోతున్న తన బిడ్డలను ఆ దేవుడు పిలుస్తున్నాడు. తన సంతోషాన్ని మనకివ్వాలని ఎంతో ఆశపడుచున్నాడు. కాబట్టి ఈ దినము నుండి నేను దిక్కులేని దానను, నేను విడిచిపెట్టబడ్డాను, నేను ఒంటరిని, నేను పాపిని, నాకెవరూ తోడుగా లేరు, నాకందరూ శత్రువులే, నన్ను ఆదరించి ప్రేమించే వారే లేరని నువ్వు కృంగిపోకు. నీ పక్షమున గొప్ప దేవుడున్నాడు. నువ్వు ఏ దిక్కు చూచినా ఆ దిక్కున నీ తండ్రి నీకు సహాయకుడిగా ఉంటాడు. ఈ దినము నుండి నువ్వు నీ శత్రువుల వైపు చూడకు, నీ పరిస్థితులను బట్టి భయపడకు, నీ విరోధులను చూచి వారి బలమైన ఆయుధములను చూచి భీతి చెందకు. ప్రతి పరిస్థితిని ఆ జీవముగల దేవునికి అప్పగించు. ఈ లోకం మనల్ని ఎప్పుడూ భయపెడుతూనే ఉంటుందండి. అది మనకెప్పుడూ విరోధమే. లోకాన్ని జయించిన దేవునికి మనం మొరపెడదాము. ఆయనే ప్రతి భయం నుండి మనల్ని బయటకు తీసుకువస్తాడు. మనకు గొప్ప జయమును అనుగ్రహిస్తాడు. నోవాహు కాలమున జల ప్రళయమును గూర్చి దేవుడు అద్భుత కార్యాన్ని చేశాడు కదా. జలములు భూమి మీదికి ఇకను పొర్లుచూ రావని, నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తానని, ప్రతి పరిస్థితి నుండి కాపాడుతానని దేవుడు నోవాహుతో ఒట్టు పెట్టుకున్నాడండి. ఈ దినమున మన పట్ల కూడా అద్భుతాన్ని చేస్తానని, ప్రతి పరిస్థితి నుండి రక్షిస్తానని ఒట్టు పెట్టుకుంటున్నాడు ఆ దేవుడు. ప్రియులారా, ఆ దేవుడు ఒక్కసారి మాట సెలవిచ్చాడంటే అది తప్పక మన జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి ఈ దినము నుండి దేవునికి మొరపెట్టు, దేవునిని అడుగు, ఆయన సహాయాన్ని వేడుకో. తప్పకుండా నీ భయాలను, నీ బాధలను ఆ దేవుడు దూరపరుచుతాడు. నీకు విరోధంగా రూపింపబడుచున్న ఏ ఆయుధమును కూడా ఆ దేవుడు వర్ధిల్ల చెయ్యడండి, నాశనం చేస్తాడు. నీ శత్రువులను నీకు మిత్రులుగా చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు. నిజమే తండ్రి, ఈనాడు మాకు ప్రతి మనిషి విరోధంగా మారుతున్నాడు. ప్రతి పరిస్థితి దుఃఖాన్ని కలిగించేదిగా ఉంటుంది. సొంత వారే విరోధంగా ప్రవర్తిస్తున్నారు. బంధువులు, ఇరుగు పొరుగు వారు, సంఘస్థులు, స్నేహితులు, ఇలా ప్రతి ఒక్కరూ మాకు విరోధంగా ప్రవర్తిస్తున్నారు దేవా. మమ్మను నిందిస్తున్నారు, అవమానాల పాలు చేస్తున్నారు, ద్వేషిస్తున్నారు తండ్రి. అయ్యా, దయచేసి ప్రతి ఆయుధాన్ని కూడా మీరే పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవి మాపై విజయాన్ని సాధించకుండా మీ గొప్ప విజయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రతి కష్టానికి, శ్రమకు, శత్రువుకు, పగవారికి మేము భయపడకుండా మీకు ప్రార్థించే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి. మీ యొద్ద నుండి గొప్ప మేలులు పొందుకునే వారిమిగా, గొప్ప విజయాన్ని సాధించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈనాడు ప్రతి పరిస్థితి విషయమై మీకు మొరపెట్టే మనసును మాకు దయచేయండి ప్రవ్వా. ప్రార్థన ద్వారా ఎన్నో కార్యములను సాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారి ఎడల ఈ దినమున గొప్ప కార్యములను జరిగించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, బాధలు, శ్రమలు సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి బిడ్డల్ని మీరే సంపూర్ణంగా ప్రతి పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు నీ బిడ్డలైన వారు వెళ్ళే ప్రతి పనిలో కూడా తోడై ఉండండి. వారు చేసే ప్రతి ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, శత్రువుల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. హాని కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డలైన వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రక్షణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించండి దేవా. రక్షించబడిన వారు ఆత్మీయంగా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు మిమ్మల్ని ఎరగని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, పాపంలో, దాసత్వంలో జీవించే వారు ఉంటున్నారు. దయచేసి అట్టి వారి అందరి ఎడల మీరే గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాత్రమే పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు తండ్రి. మీరు మాత్రమే పాపిని నీతిమంతునిగా మార్చే శక్తి కలిగిన దేవుడవు. ఈ సమయాన ఎందరైతే పాప క్షమాపణ నిమిత్తం ప్రార్థిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు ఆలకించండి. వారి పాపాన్ని మీరు క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎవరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలన్నిటినీ కూడా మీరు సఫలపరచండి దేవా.
మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా, సహాయం చేయండి. రకరకాల పరీక్షలు రాయాలని బిడ్డలు వెళ్తుండగా వారి ప్రయాణమంతట్లో తోడై ఉండండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. పరీక్ష రాస్తుండగా రాసే హస్తాల్ని మీరు బలపరచండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే కృపను దయచేయండి. ఏ ఒక్క ప్రశ్న విడిచిపెట్టకుండా సహాయం చేయండి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి సబ్జెక్టు పాస్ అయ్యి చక్కటి మార్కులు, మంచి పర్సంటేజ్ను సాధించేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు పరీక్షలు బాగా రాయలేదని, ఫలానా సబ్జెక్టు ఫెయిల్ అవుతామని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు ఆదరించండి దేవా. వారి ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు అనారోగ్యాలతోటి బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలంగా మంచాలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఈ సమయాన ఐసీయూలో, హాస్పిటల్లో, మరణకరమైన పరిస్థితుల్లో ఎందరైతే బిడ్డలుంటున్నారో అట్టి వారందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుమారులు పుట్టాలని, కుమార్తెలు కావాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. వారు తీసుకుంటున్న మెడిసిన్స్ ని, ఆహారాన్ని మీరు దీవించండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడుగా ఉండి సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం గురించి ఎదుగుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. సహోదరి సహోదరులకు వారికి సాటి అయిన సహకారుల్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం కోసం ఎదురుచూస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా చక్కగా జరిగేలాగన సహాయం చేయండి. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. సంతోషం సమాధానం లేక బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి కుటుంబంలో మీరే సంతోషం సమాధానాన్ని నింపండి దేవా. బీదరికంలో తినడానికి ఆహారము లేక, వస్త్రాలు లేక, ఇండ్లు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా.
బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించి వారి స్థితిని అంతటిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులు మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి భయాన్ని, శత్రువులను మీరు దూరపరచండి దేవా. అయ్యా, అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు మీరు పోషించండి దేవా. వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల సంఘాలను కూడా మీరు దీవించండి. వారి పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టపోతున్న బిడ్డలు మీరు దృష్టించండి దేవా. మీరే వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంకా ఎందరికైతే రక్షణ లేదో, మారు మనసు లేదో, పాపక్షమాపణ పొందుకోలేదో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపంలో లోకంలో జీవిస్తున్న బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. ఆత్మ కార్యాన్ని, రక్షణ కార్యాన్ని వారిలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేమంతా మీకు ఇష్టమైన కార్యములు చేసే వారిమిగా, మీకు సాక్షులంగా, మీకు మహిమార్థమై ఈ లోకంలో జీవించుటకు సహాయం చెయ్యండి. నిత్యము మీకు ప్రార్థిస్తూ, మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీ సన్నిధికి నమ్మకంగా వెళ్లే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా జీవితం ద్వారా మిమ్మల్ని గనపరిచే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. ఎందరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాన పడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల తీవ్రత నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, భూములు, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, వారి సమస్య, అక్కర సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యములు చేయమని ప్రార్థిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.